ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా ఆదోని మధు హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో హాస్పిటల్ నుంచి భీమస్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించి పట్టణంలోని పలుచోట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ విశ్వనాథ్ మాట్లాడుతూ మారుతున్న జీవనశైలికి తగ్గట్లుగా ఆహార అలవాట్లు మార్చుకోవాలని సూచించారు. నిరంతరం పనిచేస్తున్న గుండె కోసం మనం ప్రతిరోజు ఒక గంట సమయాన్ని కేటాయించి తప్పకుండా చురుకైన నడక, వ్యాయామం చేయాలని తెలిపారు. తక్కువ వయసు గల వారు కూడా గుండె సంబంధిత సమస్యల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. సమయానికి ఆహారం తీసుకోకపోవడం, మితిమీరిన ఆల్కహాల్, జంక్ ఫుడ్స్, కొవ్వు పదార్థాలు అధికంగా తీసుకోవడం, సరైన నిద్ర సమయాలను కూడా పాటించకపోవడం వల్ల గుండె చుట్టూ కొవ్వు పేరుకుపోతుందన్నారు. దీనివల్ల హార్ట్అటాక్, ప్రధాన రక్తనాళాల సమస్యలు వస్తున్నాయన్నారు. గుండె సంబంధిత వ్యాధుల వల్ల సుదూర ప్రాంతాలకు వెళ్లే సమయంలో ప్రాణాలు కోల్పోతున్నారని, అలా ఎవరూ ఇబ్బంది పడకూడదని సదుద్దేశంతో ఆదోని మధు hospital chairman Gureddy, managing director doctor Manoj Kumar Reddy అన్ని రకాల గుండె సంబంధిత వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, అలాగే ఆరోగ్యశ్రీ వైద్య సేవలను కూడా అందుబాటులో ఉన్నాయి. కావున ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ ప్రజలు ఉపయోగించుకోవాలని.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విశ్వనాథ్, కార్డియాలజిస్ట్ ని మధు హాస్పిటల్లో. ఈ రోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ హాస్పిటల్ తరపున ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ర్యాలీ తీసాము భీమా సర్కిల్ వరకు. ప్రజలకు ఆ గుండెకు సంబంధించిన జబ్బులు ఈ మధ్య పెరుగుతున్నాయి కాబట్టి వాటిని రాకముందే ఏం చేయాలి, prevention is better than cure అనే మోటోతో జబ్బు రాకముందే ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకుంటే జబ్బు రాకుండా చూసుకోవచ్చు అనే మోటోతో మేము ఈరోజు ర్యాలీ తీసాము. చిన్న వయసు పెద్ద వయసు అనే సంబంధం లేకుండా 20 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు సంబంధం లేకుండా అన్ని వయసుల వాళ్ళకి ఈ మధ్య గుండె జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జబ్బు వచ్చే ముందరే కొన్ని పరీక్షలు చేయించుకొని హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం మంచిదని నేను నా అభ్యర్థన. ఇక్కడ మధు హాస్పిటల్లో అన్ని రకాల సేవలు 24 గంటలు అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి ప్రజలు వీటిని వినియోగించుకోవాలని కోరుతున్నాం. Vishwanath, doctor Vishwanath, MD DM cardiology.
అందరికీ నమస్కారం. నేను మధు హాస్పిటల్ నర్సింగ్ సూపరింటెండెంట్. ఈ రోజు ముఖ్యంగా ఈ ర్యాలీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ రోజు ప్రపంచ గుండె యొక్క దినోత్సవం. అంటే ప్రతి ఇయర్ సెప్టెంబర్ 29వ తేదీన మనం ఈ సెలబ్రేషన్ చేసుకుంటాం. సో ప్రతి ఇయర్ మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక థీమ్ ఇస్తుంది. ఆ థీమ్ ప్రకారం మనం ఆ సంవత్సరం అంతా ఎలా అవేర్నెస్ తీసుకురావాలి అంటే తీసుకురావాలనేది దాని మీద ఆధారపడి ఉంటది. సో ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే don't miss heart beat. అంటే మన హార్ట్ ప్రతి ఒక్క మనిషికి నిమిషానికి 72 సార్లు కొట్టుకోవాలి. సో ఈ 72 సార్లు ఒక్క బీట్ మిస్ అయినా మనం అనారోగ్యానికి కారణమవుతున్నాం. సో ఈ థీమ్ యొక్క ముఖ్యమైన మోటో ఏంటంటే ఫస్ట్ థీమ్ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే జాగ్రత్త. జాగ్రత్త అంటే మన హృదయం ఇచ్చే సంకేతాలు, అంటే మా గుండె జబ్బులు రావడానికి ముందు సంకేతాలను ఇస్తుంది. ఆ సంకేతాలను మనం గుర్తించి ముందుగానే డాక్టర్ని సంప్రదించడం వలన మన గుండెని మనం రక్షించుకోవచ్చు. సెకండ్, జీవన శైలి. సో జీవన శైలిలో మన మార్పులు. సో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఆహార అలవాట్లు కానీ, వారి యొక్క అంటే అలవాట్లు అంటే మద్యపానం, ధూమపానం, ఈ అలవాట్లని మార్పు తీసుకుంటూ, సో వీటన్నిటిని నిర్మూలించుకుంటూ మంచి ఆరోగ్యకరమైన జీవన శైలిని పాటించడం ద్వారా మనం గుండె జబ్బులను నివారించవచ్చు. అలాగే చురుకైన ప్రభావం. చురుకైన ప్రభావం అంటే కొంచెం హార్ట్ లో ఏదైనా అయ్యో అంటే ప్రాబ్లం వచ్చినా, లేకపోతే కొంచెం సంకేతాలు ఇస్తుంది, అంటే ఏమంటారు, గుండెలో ప్రాబ్లమ్స్, తర్వాత పాల్పిటేషన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు తొందరగా మనం ఆ వైద్యులని సహాయం పొందడం వలన మనం గుండె జబ్బులు రాకుండా, ఇప్పుడు చాలా మంది అకాల మరణాలు అంటే తొందర తొందరగా అంటే ఏజ్ తో సంబంధం లేకుండా అకాల మరణాలు గుండె జబ్బు ద్వారా వస్తున్నాయి. సో వీటన్నిటిని మనం తగ్గించుకోవాలి అంటే మన హార్ట్ ఇచ్చే ఒక సంకేతాలను మనం గుర్తించి తొందరగా డాక్టర్ని సంప్రదించి మన జీవన శైలిలో మార్పులు తీసుకురావడం వలన మన గుండెని మనం రక్షించుకోవచ్చు. సో ప్రతి ఒక్క హార్ట్ బీట్ మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఈ హార్ట్ బీట్ అనేది మిస్ అవ్వకూడదు. సో అందుకే ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే "Don't miss heart beat." So అందరికీ ఇక్కడ ఉన్న ఆదోని ప్రజలకు మధు హాస్పిటల్స్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీ గుండె యొక్క సంకేతాలను గుర్తించి తొందరగా మన మధు హాస్పిటల్లో మనకు గుండె నిపుణులు ఉన్నారు, వారిని సంప్రదించి మంచి మెరుగైన వైద్యం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you. Leelavathi, nursing superintendent of Madhu Hospital.
అందరికీ నమస్కారం. ఈ రోజు ప్రపంచ హృదయ దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ప్రపంచ హృదయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మనం ఆరోగ్యంగా మన పనులు మనం చేసుకుంటున్నామంటే దానికి కారణం మన గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకోవడం మాత్రమే. 6 అడుగుల ఎత్తు, 70 లేదా 80 కేజీలు ఉన్న వ్యక్తి ఆరోగ్యంగా జీవిస్తున్నారంటే దానికి కారణం గుండె సరిగా పనిచేయడం మాత్రమే. సరిగా గుండె పని చేయకపోతే 70 కేజీల బరువున్న వ్యక్తి, 6 అడుగుల ఎత్తున్న వ్యక్తి కూడా శవం అయిపోవాల్సిందే. ఒక బిల్డింగ్ స్ట్రాంగ్ గా నిలబడాలంటే దానికి కారణం పిల్లర్ సహాయం చాలా అవసరం. అలాగే మన శరీరం కూడా మంచిగా పనిచేయాలి అంటే దానికి కారణం గుండె అనే పిల్లర్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, సరిగా పనిచేయాలి. మరి మన యొక్క గుండె ఎలా అనారోగ్యానికి గురవుతుంది, అనారోగ్యానికి గురైన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నా తోటి స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ ఒక స్కిట్ రూపంలో ప్రదర్శిస్తున్నారు. Thank you giving this opportunity.
లో ఏమవుతుందో తెలియదు. అందరూ మద్యానికి బానిస అవుతున్నారు. అందరూ మద్యానికి బానిస అవుతున్నారు. చిన్న వయసులోని దురాచరణ వాళ్ళకి స్ట్రెస్ గా ఫీల్ అయ్యి బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ చిన్న వయసులోనే అతను మద్యానికి బానిస అయ్యి ఉంటున్నాడు. వాటికి ద్వారా మనం